ఇది లేఅవుట్ అండి. మెయిన్ రోడ్డు అదంతా బీసీ కాలనీ వైపు. అక్కడ హౌసెస్ కూడా ఉన్నాయి. హౌసెస్, కాంపౌండ్ వాళ్ళు. ఇవాళ కస్టమర్ మేళా జరుగుతుందండి, అందరూ వచ్చారు. మా విజయనగరం బ్రాంచ్ మేనేజర్ కూడా వచ్చారు. అదిగోండి సౌత్ ఫేసింగ్ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉంది. ఇదిగోండి ఇది లేఅవుట్. అదిగోండి B C R and B back side houses అవన్నీ. ఇదిగోండి ఈ ఆ బ్యాక్ సైడ్ హౌసెస్ అన్నీ రామాలయం బ్యాక్ సైడ్ అండి. అది plantation, C C tar roads, black top roads కూడా అయిపోయాయండి. హౌ హౌస్ ఇది కన్స్ట్రక్షన్ అయింది ఒకటి. అదిగోండి ఆ బ్యాక్ సైడ్ అంతా ఉడా కాలనీ, ఉడా కాలనీకి ఆనుకునే ఈ లేఅవుట్ ఉంటుందండి. ఆర్ఎంబి బ్యాక్ సైడ్ హౌసెస్ అవి. ఓకేనా సార్? Black top roads.